హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్ అండి. నైట్ అయిపోయింది. ఈరోజు అయితే ఈ వీడియో ఏం లేదండి, అంగడి అంతా సర్దేశాను. మా ఆయన అయితే పిండి తీసుకుని వెళ్ళున్నాడు. ఆ పిండి తీసుకొచ్చే లోపల నేను చిన్న బిట్టుగా వీడియో తీసుకున్నాను అనమాట. ఏం లేదు కదా, అయిపోయింది అంతా. ఇప్పుడైతే టైం పది అవుతుంది అనమాట. ఉదరా బదరా తొమ్మిది తొమ్మిది ముక్కాలు అనుకోండి, అదే పది అయిపోద్ది టైము. మేము పోయే లోపల ఇంకా తిని పనుకునే లోపల పదకొండు అయిపోతుంది. రోజు డైలీ ఇదే రొటీన్ అయిపోతుంది అనమాట. అసలు ఉదయం లేయాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఏం చేద్దాం, అయినా టిఫిన్ పెట్టుకోంటిమి, అది చేసుకోవాలి ఇది చేసుకోవాలి, సంపాదించాలి సంపాదించాలి. మనం అయితే చదువుకోలేకపోతే, చదువుకోనప్పుడు ఇట్లాంటివన్నీ చేసుకొని కష్టపడితే కదా సంపాదించుకునేది. అందుకని చెప్పి కష్టపడతా ఉన్నామండి ఇద్దరు. పాపం మా ఆయన టిఫిన్ మొయ్యలేక మోసుకొని పోతా ఉన్నాడు. ఏం చేద్దాం, మొయ్యలేకున్నాడు. ఉదరా పది కేజీలు అండి పిండి అయితే దోశ పిండి వేసేసాను అనమాట. నేను ఆల్రెడీ రుబ్బిచ్చి పెడతాను, కలపను అనమాట. కలపాలంటే చెయ్యి ఇంకా నొప్పులు వచ్చేస్తున్నాయి, అందుకని ఎందుకని రుబ్బిచ్చేస్తాను అనమాట. ఒకేసారి అయిపోద్దిలే పని అని అన్ని రకాలు వేసి ఇచ్చేసామనుకో పదిహేను రూపాయలు ఏమో తీసుకుంటాడు కేజీకి, మొత్తం మిక్స్ చేసి ఇచ్చేస్తాడు అనమాట. ఇంకా మళ్ళీ పిండి ఆడిచ్చి ఇవన్నీ కలుపుకోవాలంటే తలకాయ నొప్పి, నాకైతే చెయ్యి బాగాలేదనమాట. ఇవన్నీ వేసి ఆ చేయి నొప్పి వస్తే మళ్ళీ వండుకోవడానికి వండడానికైనా నాకు బాగుండాలి కదా, అందుకని చెప్పి ఆ పని చేస్తానండి నేను. ఇంకా ఆయన అయితే పిండి తెచ్చేసాడు, ఫ్రిడ్జ్లో పెట్టే ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో అంటున్నా, ఫ్రిడ్జ్లో కాదులేండి పక్కన పెట్టేస్తాను, పులవాలి కదా. మామూలుగా ఇంట్లో అయితే పులవకుండా ఉండేదానికి కొంచెం పక్కన పెట్టుకొని పోసుకునే వరకు కొరత ఫ్రిడ్జ్లో కానీ వేసుకుంటే వారం రోజులైనా దోసపిండి ఎక్కడికి వెళ్ళదన్నమాట. ఇంట్లో అయితే అట్లా చేసుకునేదాన్ని. ఇప్పుడైతే నేను టిఫిన్ అంగడి పెట్టుకున్న కాడి నుంచి డైలీ పెట్టేస్తానండి, బయటే పెట్టేస్తాను. అయిపోయిన వరకు అయిపోద్ది, కొంచెం మిగిలితే వచ్చి ఫ్రిడ్జ్లో పెడతాను అనమాట. సాయంత్రం బోండా వడ వేస్తాను కదా, బోండా వేసేటప్పుడు బోండాలో వేసేస్తాను. ఇంకా అప్పుడైతే షాప్ అయితే మూసేశాడు, బండి అయితే పక్కన పెట్టేస్తాడండి. టిఎన్ఆర్ ఫంక్షన్ హాల్ ఉంది ఎదురుగా. మాకైతే ఇంటి వరకు ఇంకా అవ్వలేదండి. ఇంటి వరకు అయితే మనం అంతా లోపల పెట్టుకోవడానికి బాగుంటది అనమాట. ఇప్పుడు బయట పెట్టేసామనుకో ఇక్కడ మంది దొంగలు అయిపోతున్నారండి. మొన్నే ఒక బండిని ఎట్ట తీసుకెళ్ళిపోయారు, తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు పాత బండి ఆడ పెట్టేసి కొత్త బండిని తీసుకెళ్ళిపోయారు అనమాట. మనదే పాతదే అనుకోండి, కానీ ఒకవేళ బండి పెట్టకుండా మన బండే తీసుకుపోతే మనం వెతుక్కోలేం కదా, మళ్ళీ దొరకడం చాలా కష్టమైపోద్ది. అందుకని చెప్పి ఎవరిదే అంటే ముందు జాగ్రత్త అనమాట. ముందు జాగ్రత్త లేనిది ఏది కాదు కదా, దెబ్బతిని ఉంటివి. అందుకని చెప్పి ముందు జాగ్రత్త ప్రకారం అక్కడ పెట్టేసి వస్తాడు. డైలీ ఆడ ఓపెన్లో ఉంటే అక్కడ పెట్టేసి వస్తాడండి, లేకుంటే ఇంక ఇంట్లో పెట్టి తలుపులు తాళాలు అన్నీ వేసేసుకుంటున్నాం. ఏం చేద్దాం, తప్పదు కదా. తలుపు అయితే ఫిట్ చేస్తున్నారులేండి, అందుకని లోపలైనా పెట్టొచ్చు, కానీ పెట్టి తీసేది పెద్ద టాస్క్ అయిపోయింది. అందువల్ల లోపల పెట్టే కన్నా అక్కడ పెట్టేసి వచ్చాడంటే ఆయనకి బాగుంటుంది అనమాట.
ఇంకా నేను టీ ఫ్లాస్క్ ఇవన్నీ తీసుకొని పైకి వెళ్ళాలన్నమాట. ఆయన వచ్చేదాకా ఉంటాను, ఇద్దరం కలిసి వెళ్ళిపోతాం అనమాట. ఇప్పుడు పని అయితే అయిపోయింది, ఇంతటితోటి ఈ పని అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంట్లోకి పోయినాక ఉంది అసలు పని. పొద్దున ఐదు గంటలకే వచ్చానండి. ఇప్పుడు టైం ఎంత అయింది? పది అవుతుంది. ఈ టైం దాకా చేసుకుంటానే ఉన్నాను. ఏదో ఒకటి పని, షాప్లో ఉండమైనా పనే కదండి, పొద్దులోసం పనే అనమాట. ఇవన్నీ పెట్టుకోవాలన్నా కష్టంగా ఉందన్నమాట. ఏం చేద్దాం, ఇద్దరికి తప్పదు. ఆయన ఒకవేళ ఈ పని వల్ల కూడా మేము పడుకోవడానికి కూడా కుదరటం లేదు. ఈ ఇంటి పని పెట్టుకోంటిమి, ఇంటి పనులు కూలోళ్ళు వస్తుంటారు, వాళ్ళు చేసుకో చేపించుకుంటా ఉండాలంటే కష్టం కదా, వాళ్ళు చేయరు కదా. అందుకని చెప్పి ఆ పని ఈ పని అన్నీ అందుకోవాలి కాబట్టి తప్పదు. ఈ రోజు అయితే ఈ టైం అయిపోయింది. నేను ఉదయాన్నే ఏం లేస్తాను, ఏం లేసి ఏం టిఫిన్ చేస్తాను, అది ఎండ పడిపోతుంది. లేయడం కూడా ఆరుకి వస్తున్నానండి. ఏం చేద్దాం, అసలు మెలకు రావట్లేదు అనమాట. ఆరు గంటలకు వస్తే సప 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 అన్ని చేసే లోపల ఎనిమిది అయిపోతుంది. ఎనిమిది గంటలకు అప్పుడు వచ్చిన వాళ్ళు వస్తున్నారు, పోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఏం చేద్దాం, తప్పదు. ఇంకొక నాలుగు రోజులు కానీ ఆగినామంటే ఈ ఇడ్లీ పని కానీ రెడీ అయిపోయింది అనుకో, ఇంకా కిందకు వచ్చేద్దాం అనుకుంటాము. కిందకు వచ్చినాక ఇక్కడే కాబట్టి మనం నాలుగు గంటలకైనా లేచి అన్ని చేసేసుకొని రెడీగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా ఆ పనే చేయాలి, తప్పదు. ఇంట్లోకి వచ్చేసానండి. అంతే ఈరోజు వీడియో అయితే నచ్చినట్టయితే లైక్, ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గరీబ్ వాళ్ళకి సపోర్ట్ అంటలా, అట్లాగా ఉన్నోళ్ళకే ఈ కాకండి, అన్ని లేని వాళ్ళకి కూడా ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అలాగే friends, bye friends, okay bye friends.